హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు మనకి ఈ వీడియో పంపించున్నారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు కాకి నెమలని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు కాకి నెమలిగా చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు దాకా ఉంటుందని చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అని చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక నాలుగు కేజీలుగా చెప్తున్నారండి. ఫోర్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. బరువు వచ్చేసి నాలుగు కేజీలు అండి ఈ పుంజు యొక్క బరువు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పదిహేను నెలల వయసు గల పుంజు అండి. ఇది సెవెంటీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ కాకి నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు friends. Seven thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారు. ఏడు వేల ఐదు వందల రూపాయలని ఇందులో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలా కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్ లెవెల్ చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అలాగే ధర తక్కువ అని ఎక్కువని కాదు, మనం ఆ పుంజుని చూసుకుంటే మనకు ఆ క్వాలిటీ నచ్చితే కనుక మనం ధర మాడుకొని అలాగే పుంజుని సేఫ్టీగా మనం అంటే కొనుక్కొని మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తీసుకెళ్ళచ్చు. ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తీసుకెళ్ళచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం అండి. ఒకవేళ కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే మీకు చూపిస్తారండి ఆ పుంజుని. మీరు ధర మాడుకొని ఈజీగా మీరు అంటే ట్రాన్స్పోర్ట్ చేయమంటే కనుక మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తారు వాళ్ళు. కాబట్టి మీరు ట్రాన్స్పోర్ట్ చేసే సాధనంగా ఉంటాయి కాబట్టి మీరు ట్రాన్స్పోర్ట్ చేయించుకుంటే మీకు సేఫ్టీగా పుంజు వచ్చేస్తుందండి. అలాగే నేను వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు, ఆ ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తి అన్ని విషయాలు మాడుకునే ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.